నేను కొట్టుంటే రికార్డ్ అవుతుంది. అర్థమైందా? నా దగ్గర ఉన్న ఆధారాన్ని కోర్టులో పెడతా, నీ దగ్గర ఉన్న ఆధారాన్ని కోర్టులో పెడతా. ఇక్కడ మాట్లాడే ఎవరు నీ ఇష్టం కొడతారు. ఎక్కువ మాట్లాడుతున్నావు, నీ పనికి కాదు మాట్లాడమాక, నీకు అధికారం లేదు, ఇబ్బంది పడతావు. నువ్వు ఎంతవరకు మాట్లాడు అంతవరకు మాట్లాడు. అరమాకమా ఇంకా నువ్వేం మాట్లాడు మాట్లాడు. నేను కొట్టలేదని చెప్తున్నా, నేను కొట్టలేదంటున్నా. పోలీస్ స్టేషన్ అంతా రికార్డ్ అయ్యింది, కోర్టులో చూసుకో. నేను మాట్లాడేది, నువ్వు మాట్లాడేది, నేను చేసేది, నువ్వు చేసేది మొత్తం రికార్డ్ అయింది. కోర్టులో చూసుకోపో. ఇక్కడ ఇక్కడ మాట్లాడే మాకు నీకు అధికారం లేదు. వాళ్ళ కూతురు మీద కేసు పెట్టకూడదని ఊరుకున్నా, మళ్ళా నేను చెప్తున్నా, మీరు చేసేది తప్పు. లేదు సార్, మీరు చేసేది మీరు చేయండి, నేను చేసేది చేస్తా. మీరు ఏం చేస్తారో చేయండి, నేను చేయాల్సింది నేను చేస్తా. మీ దగ్గర ఆధారం ఉందా? నీ దగ్గర ఆధారం ఉందా? పోలీస్ స్టేషన్ మొత్తం రికార్డ్ అవుతుంది, ఇప్పుడు కూడా రికార్డ్ అవుతుంది. నేను మాట్లాడుతున్నాను కదా, నువ్వు చేసింది మాట్లాడుతుంది, నువ్వు నువ్వు చేసేది రికార్డ్ అవుతుంది, నేను చేసేది రికార్డ్ అవుతుంది. నువ్వు చెప్పేది మేము చెప్పేది ఎవరు ఏంటి ఇక్కడ? గుంపులుగా ఉండకూడదు, గుంపులుగా ఉండకూడదు, గుంపులుగా ఉండకూడదు. మూడు రోజులు చేశారా? ముప్పై రోజులు కోర్టులో మాట్లాడుకున్నాం. ఎన్ని మాట్లాడుతున్నావు దగ్గర, ఎన్ని నువ్వు మాట్లాడుతున్నావు దగ్గర, ఇది మీతో మాట్లాడేది కాదు.
మేము వచ్చి చూసుకోవాలి కదా, మేము చూసుకోవాలి కదా,
ఎవరు చూసుకోవాలి? ఎంతమంది వస్తారు? ఎవరు ఎవరు ఎంతమంది వస్తారు? ఎవరు బంధువుల కింద లేదంటే వాళ్ళ భార్య ఒక సాక్షి వచ్చి మాట్లాడాలి. నువ్వు నీతో మాట్లాడతా, నువ్వు రా లోపల, నీతో మాట్లాడతా, నువ్వు రా, నీతో మాట్లాడతా. నువ్వు రికార్డులు చూసుకోవా? ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు? నువ్వు రికార్డులు చూసుకోవా? చెక్ చేద్దాంరా. చూడు నువ్వు, చూడు నువ్వు మాట్లాడు. ఏం మాట్లాడతావు? వాడు ఏం చెప్పి మాట్లాడు? ప్రతి రూమ్లో రికార్డు ఉంది, ప్రతి రూమ్లో రికార్డు ఉంది, ప్రతి రూమ్లో రికార్డు ఉంది, ప్రతి రూమ్లో రికార్డు ఉంది. ఏం మాట్లాడతావు? ప్రతి రూమ్లో రికార్డు ఉంది. ఏం అన్యాయమా? ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావా? పది మంది ఆడోళ్ళు వేసుకొచ్చి ఏం మాట్లాడతావు నువ్వు?
మొగుడు చూడరా?
మాది నిడిగుంటపాలెం, వెంకటాచలం మండలం. సిఐ గారు శనివారం ఉదయం మా వాళ్ళని తీసుకొచ్చి అరెస్ట్ చేశారండి. వాళ్ళని ఆ రోజు నుంచి ఈ రోజు కోర్టుకి సబ్మిట్ చేయలేదు. వాళ్ళని చిత్రహింసలు పెడుతున్నారు, రోజు కొడతా ఉండారు.
నన్నం కొండయ్య, నన్నం శ్రీనివాసులు, మొద్దు రామకృష్ణ అనే వ్యక్తులను తీసుకొచ్చి రోజు చిత్రహింసలు పెట్టి సిఐ గారు కొడతా ఉన్నారు. మేము ఎస్సీ కులానికి చెందిన వాళ్ళం. మాకేదైనా న్యాయం జరిపించండి.
వెంకటాచలం మండలము. మా భర్తని ఏడుగొండలని పోలీసు వాళ్ళు శనివారం రోజు తీసుకొచ్చారు. తీసుకొచ్చి మూడు రోజుల నుంచి కోర్టుకి అడ్మిట్ చేయకుండా ఏడబెట్టుకొని వాళ్ళని కొడుతున్నాడు. అసలు ఇక గొడవలకు కూడా బాగానే ఆయన గొడవల్లో ఇరికిచ్చి ఇప్పుడు ఆయన వంతన కొడుతున్నారు. పడిపోయాడు సార్ ఆయన.
నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం ఇడుగుంటపాలెం గ్రామం మాది. నేను వెంకటాచలం మండల బీజేపీ అధ్యక్షుడిని. మా గ్రామంలో మొన్న ఏదో చిన్న తోపులాట, ఏదో గలాట జరిగిందని, ఆడ ఏమీ జరగలేదు. ఒక ముగ్గురిని నన్నం ఏడుకొండలు, నన్నం శ్రీనివాసులు, మొద్దు రామకృష్ణ అనేవాళ్ళని ముగ్గురిని మొన్న శనివారం ఉదయం ఆరు గంటలకి తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో బంధించారు. కానీ ఉదయం ఒక కేసు రాశారు, మధ్యాహ్నం మళ్ళీ వైసీపీ నాయకులకి ఎవరైతే ఖర్చు ఉంటుందో వాళ్ళ పేర్లు మార్చి మళ్ళీ వాళ్ళని ఆ రిపోర్ట్ చించేసి మళ్ళీ ఏరే రిపోర్ట్ మార్చారు. మొన్న శనివారం నుంచి ఈ రోజు వరకు వీళ్ళని పోలీసు కోర్టుకి హాజరు పెట్టకుండా పోలీస్ స్టేషన్లో బంధించి ci ankkamrai గారు ఏం సార్ వాళ్ళని పోలీసుల స్టేషన్లో బంధించి వాళ్ళని కొట్టడం ఏంది, వాళ్ళని నన్ను ఏడుకొండలు అనేవాడిని ఉదయం దారుణంగా కొట్టేశాడు. ఏమని నేను అడిగితే చూసుకోవా సీసీ కెమెరాలో అని బెదిరిస్తున్నాడు. రెండోది, నేను మూడు ఇరవై నాలుగు గంటల్లో మీరు కోర్టుకు పెట్టాల్సింది, మీరు మూడు రోజుల నుంచి పోలీస్ స్టేషన్లో పెట్టి బంధించడం ఏంది సార్ అని నన్ను అడిగితే, నేను నెల రోజులు కూడా పెడతా, దానికి నీ నీకేంది చెప్పాలా అని సిఐ గారు బెదిరించి మాట్లాడుతున్నాడు. ఇది ఎంతవరకు న్యాయం? ఒక ఎస్సీ కులస్తుల్ని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో బంధించి మూడు రోజుల నుంచి చిత్రహింసలు పెడుతూ వాళ్ళకి కూడు నీళ్లు లేకుండా వాడిని కొడితే గోబ అదిరిపోయిందని చెప్పి వాడు ఏడుస్తా, ఆ ఏడుగుండలనే కుర్రోడు ఏడుస్తా ఉన్నాడు. అడిగితే సమాధానం సిఐ గారు చెప్పడం లేదు. వైసీపీ నాయకులు చెప్తే ఏమైనా ఏ దారుణమైనా చేస్తారా ఈ పోలీసు వారు? ఇది పోలీస్ స్టేషనా లేక వైసీపీ ఆఫీసా అని మేము అడుగుతున్నాం. మొన్న మా గ్రామంలో పద్నాలుగో తారీఖు రాత్రి ఎనిమిదిన్నర గంటల టైంలో ఒక కుర్రోడు, దిక్కులేని పిల్లోడు, తండ్రి లేని పిల్లోడు సునీల్ అనే కుర్రోడు యాక్సిడెంట్ జరిగింది. అదే వైసీపీ నాయకులు యాక్సిడెంట్ చేశారు, కారుతో గుద్దారు. ఆ పిల్లోడిని ఆ రోజు వన్ వందకి ఫోన్ చేశాం, వన్ నాట్ ఎయిట్లో తీసుకుపోయి అక్కడ నారాయణ హాస్పిటల్లో జాయిన్ చేసింది. అక్కడ రిపోర్ట్ రాశారు. వాళ్ళు సిఐ గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ఈ విధంగా పలానా కుర్రోడు ఇక్కడ యాక్సిడెంట్ జరిగింది, మీరు వచ్చి రిపోర్ట్ తీసుకుని వెళ్ళండి అని చెప్పి రిపోర్టు పోలీస్ స్టేషన్లో ఫోన్ చేసినా ఇంతవరకు ఆ వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలా.
అది కారు కానీ ఆ గుద్దిన మనిషిని కానీ తీసుకొచ్చి ఇక్కడ పోలీస్ స్టేషన్లో తీసుకురావాలా. ఏమయ్యా అడిగితే మీరు మధ్యస్థం చేసుకోండి, వాడు ఏదో ఎంతో కొంత ఇస్తారంట. అంటే వాడు మూడు దగ్గర కారు ఫ్రాక్చర్ అయిపోయి వాడు నానా బాధ ఇబ్బందులు పడుతుంటే ఆరు నెలలు వాడు పైకి లేలేని పరిస్థితి, నారాయణ హాస్పిటల్లో ఉన్నాడు. అలాంటి కుర్రాడికి కూడా న్యాయం జరగకుండా బెదిరిస్తున్నారు. వీళ్ళు మధ్యస్థం చేసుకొని పదివేలు ఇరవై వేలు ఇస్తాం తీసుకోండి, కేసు పెట్టి ఏం చేస్తారు మీరు అని మా ఇక్కడికి వీళ్ళు వచ్చిన వాళ్ళని బెదిరిస్తున్నాడు అంటే సిఐ గారు. మా పిల్లకాయలందరూ వచ్చి నాకు చెప్పారు. ఇంతవరకు ఇవాళ ఎస్పీ గారికి కూడా కంప్లైంట్ చేశాము. ఎస్పీ గారికి కూడా ఈరోజు స్పందనలో కంప్లైంట్ ఇచ్చాము. దీని మీద ఎస్పీ గారు స్పందించి ఈ నిరుపేదలైన ఎస్సీలకి తగు న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నాను.